భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద బుద్ధ జయంతి వేడుకలు. బౌద్ధ క్షేత్రాన్ని ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి. బుద్ధ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని తీర్మానం. ప్రపంచ మానవాళికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో కూడినటువంటి జీవన విధానం పంచశీలను అనుసరించటం ద్వారానే సాధ్యమని ప్రబోధించినటువంటి మహనీయుడు గౌతమ బుద్ధుని జయంతి వేడుకలను సోమవారం బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండల కేంద్రంలో ఉన్న బౌద్ధ క్షేత్రం వద్ద ఎస్సీ, ఎస్టీ ప్రజా సంఘాలు, బౌద్ధ సంఘాలు నేతలు ఘనంగా నిర్వహించారు.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. కామేషు మిచ్ఛాచారా వీరమణి సిక్ఖాపదం సమాదియామి. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి.
లైట్ ఏది?
గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాతా వీరమణి సిక్ఖాపదం సమాదియామి. అదిన్నదానా వీరమణి.
ఉత్తర భారతదేశానికి భావజాలాలని మార్చుకునే క్రమంలో ఆ దశలో ఉన్నాం ఇప్పుడు మనం. బుద్ధుడు, నవబుద్ధుడు ఎవరైతే ఉన్నారో డాక్టర్ భీమరావు రామ్జీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన ఇప్పటికీ 50 సంవత్సరాలు ముందు నాగపూర్లో ఒక 6 లక్షల మందిలో అక్టోబర్ 14, 13, 15 తారీఖుల్లో అక్కడ దీక్ష తీసుకోవటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ రోజులు ఉన్న ముఖ్యమంత్రి ఆ దీక్షా స్థలాన్ని అడిగిన వెంటనే ఆయనకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికీ నేను 1984 నుంచి ఈ రోజు కూడా చలో నాగపూర్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని లో ఉన్నటువంటి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నటువంటి ఎంప్లాయీస్ని, అడ్వకేట్స్ని అందరినీ తీసుకువెళుతూ ఉన్నాను నేను నాగపూర్ అక్టోబర్ మాసంలో. దయచేసి మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని వచ్చే అక్టోబర్లో చలో నాగపూర్ ఉంటుంది. దానికి ముందు డిసెంబర్ 3, 4, 6వ తారీఖున చలో బాంబే దాదర్, అక్కడ చైత్యమూరి బాబాసాహెబ్ నవబుద్ధుడు ఎవరైతే ఉండారో అనుకుంటున్నామో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆయన చైత్య భూమి, ఆ రోజు అక్కడ కార్యక్రమం జరిగింది. కొన్ని 10-20 లక్షల మంది వస్తారు. నాగపూర్కి 20 లక్షల మంది వస్తారు అక్టోబర్. అలాంటివి మనం చూస్తే ఆ జై భీమ్, బోలో జై భీమ్, బోలో జై భీమ్. నమో బుద్ధాయ, నమో బుద్ధాయ, నమో బుద్ధాయ. అందరికీ వచ్చిన వారందరికీ బుద్ధవందనాలు. మిత్రులారా, భారతదేశ వ్యాప్తంగా కాకుండా ఈ నేల అయితే ఎక్కడుందో ప్రపంచంలో ఆ నేల మీద సముద్రాలు గర్భాలు దాటి ఈ బౌద్ధాన్ని స్వీకరించిన ఎందరో మహోన్నతులు ఈరోజు తథాగత గౌతమ బుద్ధుడిని జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న క్రమంలో ఆయన పరంపదించిన పరినిర్వాణం చెందిన తర్వాత ఆ అస్థికల్ని ఇక్కడికి తీసుకురావటం, మరి ఇక్కడ ఒక రాణి గారు ఉండేది, మరి అలాంటివన్నీ చాలా సమాచారాలు, ఇన్ఫర్మేషన్ మనకి చాలా వరకు వస్తాయి. ముందుగా ఈ గ్రామానికి పెద్దలు సర్పంచ్ అయినటువంటి వారు అందరికీ బుద్ధవందనాలు, పెద్దలు ఎస్సీ నాయకులందరికీ బుద్ధ.
మనమందరం కూడా పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఏ శుభ శుభకార్యాలు జరిగినా కానీ మతం ద్వారానే జరుపుకుంటాం. పెళ్లి చేయాలంటే ఇదివరకైతే పూజారులు ఉండాలి, ఇప్పుడైతే ఆ స్థానంలో పాస్టర్లు వచ్చారు. అదే చనిపోతే మళ్ళీ శరీరాన్ని కాల్చాలన్నా పూడ్చాలన్నా మళ్ళీ ఒక సంప్రదాయం కావాలి. ఇలాంటి ఆచార వ్యవహార సంప్రదాయాలన్నీ కలిగినది బౌద్ధ మతం. దీనిని మతం కాదని మనల్ని దూరం చేయటం కోసం, దీనిని మనం అవలంబింపకుండా చేయటం కోసం బౌద్ధం మతం కాదని చెప్తున్నారు మనకి. భారతదేశ మానవాళికి నీతి నియమాలు నేర్పిన, ప్రపంచంలో అప్పటికి ఉన్నటువంటి మతాలకి భిన్నంగా మరో మతాన్ని నిర్మించిన తథాగత గౌతమ బుద్ధుని యొక్క జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ. గౌతమ బుద్ధుడు జన్మించే నాటికి మన దేశంలో ఉన్న మతాలన్నీ ఒక పక్క అయితే, గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత తాను నిర్మించిన బౌద్ధ మతాన్ని బౌద్ధ ధమ్మం అనే పేరుతో ప్రచారం చేశాడు. బౌద్ధ ధమ్మానికి మిగిలిన మతాలకి తేడా ఏమిటంటే, బుద్ధుడు తను కనుగొన్న ధమ్మంలో దేవుడికి స్థానం ఉండదు, ఆత్మలకు స్థానం ఉండదు, పునర్జన్మలకు స్థానం ఉండదు. ఇవేమీ లేకుండా మానవునికి నైతిక విలువలు కలిగి ఉండి శాస్త్రీయమైన ఆలోచన విధానంతో మనిషి మనిషితో ఎలా జీవించాలి, మనిషి దుఃఖం నుంచి బయటికి రావడానికి ఎలాంటి జీవనాన్ని ఆచరించాలని గౌతమ బుద్ధుడు మనకి తన ధమ్మంలో తెలియజేశాడు. అవే ఇప్పుడు దాకా మీ చేత చెప్పించిన పంచశీలాలు. ఈ పంచశీలాలను పాటిస్తే మీకు దుఃఖం దూరం అవుతుందని, ఇతరులతో మీకు స్నేహ సంబంధాలు ఏర్పడి అందరూ సమానమనే భావంతో వెళ్తారని గౌతమ బుద్ధుడు ఆనాటి ఉన్న మతాలన్నిటికీ వ్యతిరేకంగా బౌద్ధ మతాన్ని స్థాపించాడు. ఆ మతం
అసమానతలు, అస్పృశ్యతలు విధానంగా మనుషుల్ని ఈ సమాజం గుర్తిస్తున్నప్పుడు మనిషి దుఃఖానికి, సుఖానికి, కష్టానికి మూలాన్ని కనుగొనడానికి తన యొక్క అష్ట ఐశ్వర్యాలని, రాజ్యంలో ఉన్నటువంటి భోగాలన్నింటినీ కూడా విడిచిపెట్టి మానవాళికి శాంతి కలగాలంటే, స్వేచ్ఛ కావాలంటే దానికి మూలం ఏంటని చెప్పేసి గౌతమ బుద్ధుడు రాజ్యాన్ని వదిలి బయటకు వచ్చిన తర్వాత మొత్తం కూడా పర్యటించి ప్రాంతాలుగా మనిషి యొక్క దుఃఖమైన, కష్టమైన, సుఖమైన ఆ మానవాళి యొక్క నడవడిక మీద ఆధారపడి ఉంటుంది తప్పితే దైవం అంటూ ఏమీ లేదని చెప్పేసి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వంతో కూడినటువంటి జీవన విధానం మానవాళికి ఉండాలంటే పంచశీలను ఆచరించాలని చెప్పేసి ప్రబోధించినటువంటి గౌతమ బుద్ధుని యొక్క జయంతి వేడుకను మనం ఈరోజు భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద నిర్వహించుకోవడం చాలా
నమో బుద్ధాయ, నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో ధమ్మాయ,
నమో బుద్ధాయ, నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో ధమ్మాయ.